ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నిప్పు లేకుండా పొగరాదు. ఇప్పుడు అలాంటి చర్చ జరుగుతోంది. మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుమార్తె పొలిటికల్ ఎంట్రీ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రంగం కూడా సిద్ధమైంది. కీలక చర్చలు జరుగుతున్నాయంటూ ఆ న్యూస్ అయితే కనుక హల్చల్ చేస్తుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. జగన్ కుమార్తె పొలిటికల్ ఎంట్రీకి రంగం సిద్ధమైంది. కీలక చర్చలు జరుగుతున్నాయంటూ వార్తలు అయితే వస్తున్నాయి. వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి మూడో తరం పొలిటికల్ ఎంట్రీకి రంగం సిద్ధమైందని ఇప్పటికే షర్మిల కుమారుడు రాజారెడ్డి రాజకీయ ఎంట్రీ పైన కూడా సంకేతాలు ఇచ్చారు. కాగా ప్రస్తుతం మారుతున్న పరిస్థితులు, భవిష్యత్తు ఆలోచనలతో జగన్ కుమార్తె పొలిటికల్ ఎంట్రీ పైన కూడా పార్టీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ప్రస్తుతం జగన్ దంపతులు లండన్ పర్యటనలో ఉన్నారు. జగన్ ఇద్దరు కుమార్తెలు కూడా రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఉన్నత విద్య, ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. కాగా ఇప్పుడు జగన్ కుమార్తె ఎంట్రీ పైన పార్టీలో కొత్త చర్చ మొదలైంది. వైఎస్ఆర్ బిడ్డలుగా షర్మిల ఇటు అటు షర్మిల ఇటు జగన్ ఇద్దరు కూడా రాజకీయాల్లో ఉన్నారు. తండ్రి మరణం తర్వాత అనేక రాజకీయ ఆటుపోట్లు ఎదుర్కొన్న జగన్ ఐదేళ్లు సీఎంగా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. కాగా జగన్తో విభేదించిన షర్మిల తొలుత తెలంగాణలో పార్టీ ఏర్పాటు చేసి ఆ తర్వాత కాంగ్రెస్లో చేరి ఏపీలో పీసీసీ చీఫ్ అయ్యారు. జగన్ లక్ష్యంగా తరు షర్మిల తన యొక్క రాజకీయం కొనసాగిస్తున్నారు. ఇక షర్మిల కుమారుడు రాజారెడ్డి సైతం త్వరలోనే రాజకీయ ఎంట్రీ ఇచ్చేందుకు రంగం సిద్ధమైనట్లు కనిపిస్తోంది. జగన్ తల్లి విజయమ్మ సైతం ఎక్కువగా షర్మిలతోనే ఉంటున్నారు. కాగా జగన్ మొత్తంగా పార్టీ వ్యవహారాలను చూసుకోవాల్సి వస్తుంది. సీనియర్ నేతలు ఉన్నప్పటికీ కూడా పార్టీకి జగన్ అన్ని తానే వ్యవహరిస్తున్నారు. ఇక ప్రస్తుతం కీలక సమీకరణాలు అయితే కనుక మారుతున్నాయంటున్నారు. జగన్ సతీమణి భారతి ఎన్నికల సమయంలో మినహా రాజకీయ వ్యవహారాలకు దూరంగానే ఉంటున్నారు. గతంలో షర్మిల, విజయమ్మ వైసీపీ కోసం జగన్కు మద్దతుగా నిలిచారు. ఇప్పుడు వారు దూరంగా ఉన్నారు. ఈ సమయంలో భవిష్యత్ అవసరాల కోసం జగన్ కుమార్తె రాజకీయ ఎంట్రీ ఇవ్వనున్నారని పార్టీలో చర్చ జరుగుతోంది. జగన్ రాజకీయాలతో సంబంధం లేకుండా ఇద్దరు కుమార్తెలు లండన్లో చదువుకుంటున్నారు. ఎన్నికల సమయంలో ఓటు వేసేందుకు సీఎంగా జగన్ ప్రమాణ స్వీకార వేళ మాత్రమే ఇద్దరు అందరిలో ముందుకు వచ్చారు. అందరు ముందుకు వచ్చి రావడం జరిగింది. ఇక జగన్ పెద్ద కుమార్తె హర్షారెడ్డి ఫ్రాన్స్లో ఎంబీఏ పూర్తి చేశారు. ప్రస్తుతం లండన్లో ఉంటున్నారు. ఇక చిన్న కుమార్తె వర్షారెడ్డి నోస్ట్రడామ్ యూనివర్సిటీలో ఉన్నత విద్యను అయితే పూర్తి చేసుకున్నారు. మరి సింగపూర్లో ప్రముఖ సంస్థల్లో అత్యున్నత స్థాయిలో ఉద్యోగం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం పార్టీని బలోపేతం చేసుకోవడంతో పాటుగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా జగన్ ఇక తిరిగి రాజకీయంగా పూర్తి సమయం కేటాయించేందుకైతే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. వ్యాపారాలను, కుటుంబ వ్యవహారాలను కూడా జగన్ సతీమణి భారతి పర్యవేక్షిస్తున్నారు. ఈ సమయంలో జగన్ కుమార్తె రాజకీయంగా ఎంట్రీ పార్టీ భవిష్యత్తుకు అవసరమని, ప్రస్తుతం జగన్ లండన్ పర్యటనలో ఈ మేరకు నిర్ణయం జరిగే అవకాశం ఉందని కూడా ప్రచారం జరుగుతుంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే జగన్ కుమార్తె వచ్చే ఎన్నికల్లో కడప నుంచి ఎంపీగా బరిలో ఉండే అవకాశం ఉందని కూడా భావిస్తున్నారు.
మరి పార్టీలో చర్చ జరుగుతున్నట్లుగా జగన్ కుమార్ తన కుమార్తెలను రాజకీయాల్లోకి తీసుకొస్తారా, వారు ఆసక్తిగా ఉన్నారా, అసలు అంగీకరిస్తారా, ఉంటే వారి ఎంట్రీ ఎలా ఉంటుంది, ఎలాంటి ప్రభావం చూపిస్తారనేది ఇప్పుడు పార్టీలో ఆసక్తికరంగా చర్చ అయితే జరుగుతుంది. చూద్దాం ఇవన్నీ ఒకవేళ ఏ నిర్ణయం తీసుకుంటారు, లేదంటే ఊహాగానాలను కొట్టిపారేస్తారా ఏంటనేది కూడా వాళ్ళు డైరెక్ట్గా వారు అనౌన్స్ చేసే వరకు కూడా ఇవైతే కనుక పూర్తి స్థాయిలో బయటికి రావు.